జెడ్పేని ఏ విధంగా ఇన్స్టాల్ చేసుకోవాలా, రిజిస్టర్ చేసుకోవాలా మీకు చెప్తున్నా. ఇప్పుడు నేను మీకు పంపించినట్టు ఏదైతే ఈ కింద లింక్ ఉందో ఇగో ఇది, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది జెడ్పేది. దీంట్లో పర్సనల్ డీటెయిల్స్ ఏమని చెప్తుంది. Sponsor ID నాదే ఉంది కాబట్టి నా పేరు ఉంటుంది. స్పాన్సర్ ఐడిలో ఫస్ట్ ఏముంది, ఎంటర్ ఈమెయిల్ ఐడి. ఈ ఈమెయిల్ ఐడి ఈ ఈమెయిల్ ఐడి మీ ఈమెయిల్ ఐడి అనేది ఎంటర్ చేసుకోవాలా. ఓకే, ఈ ఈమెయిల్ ఐడి ఓపెన్ చేసుకున్న తర్వాత మీ ఫుల్ నేమ్, సపోజ్ ఇప్పుడు నా Praveen Kumar, Praveen
నీ ముంగటనే బ్యాగ్లో పెట్టిన.
Kumar, mobile number nine double six double six eight three. ఈ పాస్వర్డ్ ఎట్లా లేదంటే, ఈ పాస్వర్డ్ ఒక పెద్ద లెటరు, చిన్న లెటర్స్, ఒక సింబలు, ఒక సంఖ్య. అంటే సపోజ్ నా పేరు ప్రవీణ్ కదా, పెద్ద పి ఆర్ఏవిఈఎన్ ప్రవీణ్, ఒక సింబల్ సింబల్ మీకు నచ్చిన నంబరు, ఈ విధంగా నంబర్ మీకు దీనిపైన క్లిక్ చేస్తే తెలుస్తుంది. పిఆర్ఏవిఎన్ అంటే పెద్ద అక్షరము, చిన్న అక్షరాలు, ఎట్ the rate ఒక మీకు నచ్చిన నంబరు, ఈ విధంగా పెట్టుకోదాం. మళ్ళీ సేమ్ అదే నంబర్, మళ్ళీ పాస్వర్డ్ మళ్ళీ ఒకసారి ఎంటర్ చేయాలా, P R A V E N at the rate one, same పైన కింద మళ్ళీ మీకు నంబర్.
నీటిలో పడిపోతుంది.
ఈ విధంగా నేను పాస్వర్డ్ మాత్రం గుర్చు గుర్తుంచుకోవాలి, మర్చిపోవద్దు. పెద్ద లెటర్లు, చిన్న లెటర్లు, సింబలు, నంబరు రెండు సేమ్ ఉండాలా. మీకు నచ్చిన పాస్వర్డ్ ఎప్పుడు గుర్తుండేది, ఒక అంకెలు, నాలుగు అంకెలు. Suppose three two three two అనుకో, ఇది కూడా ఇది అద్దంటే కనిపించదు, ఇట్లా వీటిని మూసేస్తే కనిపించాయి. ఓకే, తర్వాత మీరు అగ్రి మీద క్లిక్ కొట్టి రిజిస్టర్ అని చెప్పేస్తే రిజిస్టర్ అయిపోతుంది. ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఈ అయిపోయి ఈ విధంగా వచ్చేస్తుంది. ఓకేనా, ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది అయిపోతుంది. తర్వాత మీరు లాగిన్లోకి వెళ్ళేసి ఆ మొబైల్ నెంబర్ కొట్టి ఆ మొబైల్ నెంబర్ కొట్టి లాగిన్ ఎక్కడ ఉంది, కింద ఉంది ఇక్కడ లాగిన్. ఈ లాగిన్ కొట్టి ఈ కింద ఏది ఇక్కడ లాగిన్ ఉందో ఈ లాగిన్ ప్రెస్ చేయాలి. ఈ విధంగా లాగిన్ చేసుకుంటే మళ్ళీ మీ ఏదైతే మనం నంబర్ ఇచ్చినామో నంబర్ కొట్టేసి ఓకే, ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే మీరు ఫస్ట్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ యాడ్ ఫండ్ అమౌంట్, ఈ యాడ్ ఫండ్ ఇక్కడ మీరు minimum five hundred amount add చేయొచ్చు. అయితే మీరు ఇక్కడ ప్రైమ్, సూపర్ ప్రైమ్ అని ఉంటుంది. ఇది ప్రైమ్, ఈ స్కా ఈ జూమ్ పక్క ఉండి స్కానర్ పక్క ప్రైమ్ ఉంది కదా దాన్ని. సో ముందు ఫండ్ అమౌంట్ ఫండ్ వ్యాలెట్లో అమౌంట్ జమ అయ్యేదా, యాడ్ ఫండ్ అని కొట్టేసి add fund add fund amount add చేసి minimum five hundred ninety nine లేదా twelve hundred, five ninety nine అంటే ఫైవ్ నైంటీ నైన్ లేదా సిక్స్ హండ్రెడ్ లేదా ట్వెల్వ్ హండ్రెడ్. ఇది టూ హండ్రెడ్ ఎంటర్ చేసి పే now కొట్టేసి పైకి లేపి అగ్రి కొట్టి సబ్మిట్. ఈ విధంగా గేట్వే వస్తుంది. గేట్వే వచ్చినప్పుడు ఇక్కడ U P I, credit card, debit card, net banking, scan Q R scanning scanning కొట్టేసి దీన్ని స్క్రీన్ షాట్ తీసేసుకొని దాంట్లో అప్లోడ్ చేసేసేయాలి. అప్పుడు ఓకే అయిపోతుంది.